Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే నైంటీ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న ఒక జీ ప్లస్ టూ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. తొంభై గజాలతో ఉన్న జీ ప్లస్ టూ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే ఇది మనకి సేలింగ్ అయితే వచ్చిందండి. తక్కువ గజాల్లో జీ ప్లస్ టూ కావాలని చాలామంది ODP properties అయితే కాంటాక్ట్ అవుతూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ అండి, కొత్తగా నిర్మించబడిన ఇల్లు. ఇక్కడ మీరు కిరాయి కూడా ఇచ్చుకోవచ్చు, లేదంటే మీరు కూడా ఉండొచ్చు. కింద one B H K car parking, first ఫ్లోర్లో two BHK, సెకండ్ ఫ్లోర్లో two BHK, పెంట్ హౌస్లో one BHK అయితే ఉంటుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లొకేషన్ వచ్చేసి మనకి ఆనంద్ నగర్ బండ్లగూడలో నియర్ నాగోల్ దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. Thank you.